విచారణ జరిగిందో, సిట్ ఆధ్వర్యంలో అక్కడ ఎస్పీ కొత్తగా వచ్చారో, ఇరవయో తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి. దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి. ఇంకా బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ సీఈఓ స్పందించారు, కేసుకు ఆదేశాలు ఇచ్చారు. పది సెక్షన్లతో కేసు పెట్టామని సీఈఓ తెలియజేస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇదంతా కూడా తప్పంటున్నాడు. అట్లాగే కాసు కృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఒక సీఈఓ చెప్పిన చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియ అయినా సక్రమంగా జరిపిస్తారా? ఇవాళ రాయలసీమ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో పదిహేను మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో, మాకు ఆరోగ్యం సరిగా లేదు, మా మీద తీవ్ర ఒత్తిళ్లు ఉన్నాయి, మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, పోలింగ్ రోజున కూడా మాకు సహకరించలేదు మీరు, రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తా ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం బాధ్యత తీసుకుంటున్నాడు? అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతంగం అంతా కూడా నడిపిస్తున్నాడు. రఘురామరెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీస్ అధికారులకి కొంతమందిని వాళ్ళు ఇవాళ అదిరిచ్చో బెదిరిచ్చో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ దేశం వదిలిపెట్టి వదిలెళ్ళాడా, రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళాడా? ఎందుకు ఇంత అడ్డగోలుగా అరాచక శక్తులు పెట్టరేగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది. ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో, కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదిక పది కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదికను విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన E V M M L A, Y C P M L A E V M విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది. ఇప్పుడుకైనా సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవ్వరూ కూడా భయపడకుండా నిర్భయంగా ఇవాళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి. ఇమ్మీడియట్ గా Election Commission of India chief సెక్రటరీని తప్పించాలి. కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకి ధైర్యం ఉంటుంది. ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా పది రోజులుగా రిటర్నింగ్ ఆఫీసర్లని, పనిచేసే సిబ్బందిని, పోలింగ్ ప్రక్రియకి వెళ్ళిన వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు. సిట్ అధికారులు వెంటనే స్పందించాలి. ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏదైతే ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు పనిచేయాలి, తప్పుడు కేసుల్లో అది ఒకటి రెండు రోజుల్లో రాజకీయ పార్టీలు పిలిచి ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఎన్ని టేబుల్స్ చేశారు, దీని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు, కౌంటింగ్ జాగ్రత్తలు ఏం తీసుకుంటున్నారు, మేము ఎంతమంది కౌంటింగ్ ఏజెంట్లు పెట్టుకోవాలి. ఇవాళ కౌంటింగ్ ఏజెంట్కి వచ్చేవాడిని కేసుల గురించి అడుగుతున్నారు. చాలా స్పష్టంగా ఈసీఐ చెప్పింది, అర్హతలు ఏమీ లేవు, పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు, ఎవరైతే ఇస్తారో సంబంధిత పోటీ చేసిన అభ్యర్థి ఆ ఏజెంట్ని పెట్టుకోమని చెప్తే రాజానగరంలో అక్కడ ఆర్ఓకి అనుమానం వచ్చింది, నీవేం చదువుకున్నావు, నీ మీద కేసు ఏంటని అడుగుతున్నాడు. అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో అడుగుతున్నాడు. ఇవాళ సీఈఓ కలెక్టర్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో అనంతపురంలో కూడా కలెక్టర్లు అడిగారంటే అంటే ఏ స్థాయిలో వీళ్ళు ఈసీఐ గైడ్ లైన్స్ చదువుతున్నారు, ఆ బుక్స్ చదువుతున్నారో బాధ్యత గల అధికారులు కూడా అర్థమవుతుంది. ఇందాక రామయ్య గారు చెప్పినట్టు సమస్యాత్మక సెన్సిటివ్ నియోజకవర్గంగా వెబ్ కెమెరా అన్ని బూతుల్లో పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ని డిప్లాయ్ చేస్తే ఎందుకు అక్కడ ఎమ్మెల్యే తిరిగిన బూతుల దగ్గర కేంద్ర బలగాలకు సంబంధించిన ఒక్క పోలీసు అధికారి లేడు? దానివల్లే శేషగిరిరావు మీద దాడి జరిగింది. ఎవరు ఏ పోలీస్ అధికారి జిల్లా స్థాయిలో ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి తాడేపల్లి కొంప నుంచి ధనంజయ రెడ్డి చెప్పాడా, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడా, రఘురామరెడ్డి చెప్పాడా, ఇంటెలిజెన్స్ ఆంజనేయులు చెప్పాడా? ఇవన్నీ బయటికి రావాలి. వీటన్నిటికీ మూలం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. రాష్ట్రం అంతా జవహర్ రెడ్డి ఏలెత్తి చూపిస్తా ఉంది. జవహర్ రెడ్డి కల్లే ఏ మాత్రం మీకు బాధ్యత తీసుకున్నా నైతిక బాధ్యత తీసుకొని ఆ పదవి నుంచి తప్పుకోండి. లేని పక్షంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడు ఈ దుర్మార్గులంతా కూడా హైకోర్టు దగ్గరికి వెళ్ళారు, మాకు బెయిల్ కావాలి, ఏడేళ్లలోపే శిక్ష పడుతుంది, బెయిల్ ఇస్తే రేపు వెళ్ళిపోతా ఉన్నాడు పిన్నెల్లి. అంటే ఏం సందేశం ఇవ్వబోతా ఉన్నారు? ఇంత ఈవీఎం పగలగొట్టినాడు, రేపు బయటకు వచ్చి తిరిగితే కౌంటింగ్లో పరిస్థితులు ఎలా ఉంటాయి? అందరికీ నమస్కారం.
దేశం అంతా కోడైకొస్తా ఉంది, నేషనల్ మీడియా అంతా, రాష్ట్రంలో మీడియా అంతా కోడైకొస్తా ఉంది. పిన్నెల్లి పిల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టడం అనేది మీడియా మొత్తం చూపించింది. సిగ్గు లేకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది సిగ్గుమాలిన చర్యని, దుర్మార్గమైన చర్య, స్వేచ్ఛాయుత పరిస్థితుల్లో ఎన్నికలు జరగలేదంటానికి ఇది ఒక నిదర్శనం. ఈ చర్యని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తప్పుపడితే, మందలిస్తే సజ్జలవాడు దీన్ని సమర్థిస్తూ ఉన్నాడు, కాసు మహేష్ రెడ్డి దీన్ని సమర్థిస్తూ ఉన్నాడు, అనిల్ కుమార్ దీన్ని సమర్థిస్తూ ఉన్నాడు, అచ్చోసి రాంబోతు రాంబాబు దీన్ని సమర్థిస్తూ ఉన్నాడు. అంటే వైసీపీ party అపధర్మ ముఖ్యమంత్రి వాళ్ళ తాబేదారులంతా కూడా ఈవీఎం ధ్వంసం చేసిన దాన్ని సమర్థిస్తున్నారంటే రేపు కౌంటింగ్ ప్రక్రియలో వీళ్ళ చేష్టలు ఎలా ఉంటాయి? ఎంతో కష్టపడి ఓటేసిన ఉద్యోగస్తులంతా కూడా మేము వేసిన ఓటు ఏమవుతుందని వాళ్ళ ఆందోళనలో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఆశా వర్కర్ నుంచి అంగన్వాడీ దగ్గర నుంచి ఉద్యోగస్తులు అంటారు, వాసు మేలు ముద్రలు అంటారు, సంతకాలు పెట్టలేదంటారు, స్టాంప్ వేయలేదంటారు. దీని మీద ఆన్ పేపర్ పెట్టి సిఓ గారు కలెక్టర్లకి డిఈఓలకి ఇస్తే తప్ప ఆ పోలింగ్ ఏదైతే కౌంటింగ్ ప్రక్రియలో గందరగోళం కానీ అక్కడ ఆ వ్యాలిడ్ ఓట్లను పక్కన పెట్టే పరిస్థితి లేకుండా ఉంటుంది. స్పష్టంగా ఆన్ పేపర్ పెట్టి ఇమ్మని కోరటం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్ ఇవాళ అయిందని చెప్పారు. అట్లాగే రాజకీయ పార్టీలను కూడా.